మాజీ ఎమ్మెల్యేగా, టీడీపీ జిల్లా అధ్యక్షునిగా, సర్పంచ్ స్థాయి నుంచి మొదలుకొని ఎమ్మెల్యే దాకా దశాబ్ద కాలాల పాటు రాజకీయ అనుభవం కలిగిన కొండబాల కోటేశ్వరరావు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నామని pcc అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. స్థానిక సంస్థలు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా, టీఆర్ఎస్ హయాంలో కార్పొరేషన్ చైర్మన్గా ఆయనకు చట్టసభలపై చక్కని అవగాహన ఉందని డిప్యూటీ సీఎం తెలిపారు. అందరం కలిసి సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆదేశాలను, ప్రజాప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజల వద్దకు తీసుకువెళదామని అన్నారు. ప్రజల అవసరాలను తెలుసుకొని తీర్చిదిద్దేందుకు చెయ్యి చెయ్యి కలుపుదామని డిప్యూటీ సీఎం తెలిపారు. సొంత ఇంటికి తిరిగి వచ్చిన కొండబాల కోటేశ్వరరావుకు ఘన స్వాగతం పలుకుతున్నామని pcc అధ్యక్షుడు తెలియజేశారు. వారి చేరికతో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కొండబాలతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు, కొండబాల అనుచరులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న వారిలో ఉన్నారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి pcc నేత స్వాగతించారు.